నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కర్ణాటక హైకోర్టులో భర్త క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. భార్య తనను వేధిస్తోంది అని చెప్పి ఫాల్స్ కేసు సెక్షన్ 498A ఐపీసీని అనుసరించి వరకట్న హరాస్మెంట్ కేసు పెట్టింది. నేను చేసిందల్లా ఒకటే, ఆమె చిరుతిళ్ళు తినద్దు, బయట తినద్దు, ఇట్లా హెల్త్ పాడైపోతుంది, బాబుని కన్నావు, బాబు ఆరోగ్యం కూడా పాడవుతుంది అని ఎంత నచ్చ చెప్పినా కూడా వినకపోతే ఇట్లా ఫాల్స్ కేసు పెట్టింది వరకట్న హెరాస్మెంట్ అని. నేను ఎప్పుడూ జీవితంలో ఒక్క రూపాయి కూడా అడగలేదు అంటే, ఇరుపక్షాల వాదనలు విన్న కర్ణాటక హైకోర్టు సింగిల్ జడ్జి జస్టిస్ నాగప్రసన్న కింద కోర్టులో వరకట్న హెరాస్మెంట్ కేసును క్వాష్ చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది వరకట్న హెరాస్మెంట్ కిందకి రాదు. భార్య మంచి కోసమే భర్త ఇట్లా చెప్తుంటే మిస్లీడ్ చేస్తూ, ఇట్లా మిస్అండర్స్టాండ్ చేస్తూ వరకట్న హెరాస్మెంట్ కేసు అని చెప్పి కన్వర్ట్ చేసి ఇటువంటి ఫాల్స్ కేసు పెట్టింది కాబట్టి ఇది నిలవలేదు అని చెప్పేసి క్వాష్ చేయడం జరిగింది. ఇట్లా మంచి చెప్పడం కూడా తప్పే అయిపోతుంది అని చెప్పేసి అందరూ ఈ కేసును చూసి ఆశ్చర్యపోయారు. భార్య మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చిరుతిళ్ళు తినకూడదు అని చెప్పి చెప్తే కూడా తప్ప ఈ రోజుల్లో అని ఈ కేసు ద్వారా తెలుస్తోందని అందరూ అనుకుంటున్నారు. Thank you.